Hi friends, welcome to my channel Anjana Masala Bandi. ఈరోజు వంకాయ బజ్జీ మసాలా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను రండి. వంకాయని ముందు ఏపి తర్వాత ఎలా బజ్జీ కింద తయారు చేస్తామో మసాలా చూపించేస్తాను, వచ్చేయండి. ముందుగా పొయ్యి మీద కళాయి పెట్టుకుని నూనె వేసుకుని వంకాయల్ని ఇలా చాకుతో కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఏమన్నా పురుగులు పుచ్చు ఏమన్నా ఉంటే పారేసుకోవాలి. వాటిని పాడేసి మంచి వంకాయలను వేసుకోవాలి. నూనెలో వేసుకుని ఇలా వేపుకుంటూ ఉండాలి. వంకాయల్ని కడిగి క్లాత్తో నీరంతా పోయేటట్టు క్లాత్తో శుభ్రంగా చేస్తామండి. ముందు ఈ వంకాయల్ని చేసిన తర్వాత ఇలా నూనెలో వేపుకోవాలి. చెమ్మ ఉండటం వల్ల నూనెలో వేస్తాం కదండి, నూనె చిటపట్లాడి మీద పడే ఉంటుంది, అందుకని క్లాత్తో తుడవాలి. వంకాయల్ని ఇలా వేపుకోవాలండి నూనెలో. వేడి నూనె ఆ వంకాయ లోపలికి వెళ్ళడానికి అట్ల పుల్ల ఎట్టి ఆ వంకాయ మధ్యలో ఆ నూనెలోకి ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్లుగా వేపుకోవాలి. అప్పుడు వంకాయ బాగా ఏగుద్ది. దీన్ని ఇలా వేపడానికి ఒక పావు గంట ఇరవై నిమిషాలన్నా పట్టుద్దండి. బాగా ఏగాలి. నూనె బాగా హీట్గా కాకుండా మీడియంలోనే ఉండాలి. నూనె వేడి బాగా హీట్ అయితే ఈ వంకాయ లోపల మాడిపోద్ది, మాడిపోయి చేదొచ్చేద్దండి. అందుకని హీట్ కొంచెం నార్మల్గా ఉంచి వీటిని వేపుకోవాలి. ఇవ్వండి, అలా వేగాలండి వంకాయలు. వేగాక వీటిని అన్నింటినీ వేగిన వంకాయలని ఇలా తీసేసుకోవాలి. గిన్నెలోకి వేసుకుని ఆ నూనె అంతా కిందకి ఆడిపోద్ది. ఇప్పుడు బజ్జీకి శనగపిండి, సోడా, సాల్ట్, కలర్ వేసుకోవచ్చు మీరు, ఇలా వేసుకోకపోయినా పర్వాలేదు, మీ ఇష్టం. వేసుకుని నీళ్ళు పోసి పిండిని బాగా ఇదిగోండి ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత పొయ్యి మీద కళాయి పెట్టి నూనె పోసి హీట్ అయ్యాక ముందుగా మనం వేపి పెట్టుకున్న వంకాయల్ని పిండిలో ముంచి ఇదిగోండి ఇలాగ వంకాయకి అంతా పట్టేటట్టు పిండిని మనం పిండిలో ముంచి వంకాయని ఇలా నూనెలో వేసుకోవాలండి. వేసుకున్న వంకాయని ఇలా ఎప్పటికప్పుడు తిప్పేయాలి. తిప్పకపోతే ఇలాగా వచ్చేస్తాయండి, బీటల కింద వచ్చేద్ది, వంకాయ కనపడిపోద్ది. అలా మనం వెంటనే తిప్పేయటం వల్ల ఆ బీట అనేది వంకాయ కనపడే ఛాన్స్ ఉండదు, పిండి కిందే ఉంటుంది బజ్జీ, చూడడానికి బాగుంటుంది. ఇదిగోండి ఇలాగ వేపుకోవాలి. నూనె హీట్ అవసరం లేదు, నార్మల్గా ఉంటే చాలు, మీడియంగా ఇలా వేపుకోవాలండి. వేపుకొని తీసేసుకోవాలి. ఇదిగోండి బజ్జీలు. అదిగోండి బజ్జీ తయారు చేయడానికి బండి దగ్గరికి అయితే వచ్చేసాను నేను. ఇదిగోండి ఇది బందర్ నుంచి బంటుమిల్లి వెళ్ళే రోడ్డు అండి. ఈ మలుపులోనే మా బండి ఉంటుంది, అక్కడే పెడతామండి బండి. ఇదిగోండి ఇక్కడ పెడతాం. ఇంతకీ మా ఊరి పేరు చెప్పలేదు కదండి, మల్లేశ్వరం. బంటుమిల్లికి పాశ్చాపురానికి మధ్యలో ఉంటుందండి ఈ ఊరు. వంకాయ మసాలా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను ఇప్పుడు. ముందుగా వంకాయ మనం అక్కడ రెడీ చేసి పెట్టుకున్న వంకాయని కట్ చేసి చాకుతో కట్ చేసుకుని తర్వాత సాల్టు, కారం, చాట్ మసాలా వేసి ఉల్లిపాయ ముక్కలు, నిమ్మరసం వేసి కట్ చేసుకుని మళ్ళీ కొందరైతే చాట్ మసాలా బ బఠానీ వేసుకుంటారు, కొందరైతే పెరిగేసుకుంటారండి ఆ వంకాయ బజ్జీలు. దాని మీద ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా, సన్నకారపూస, కొత్తిమీర అవన్నీ వేసుకుని ఇదిగోండి వంకాయ బజ్జీ అయితే రెడీ అయిపోయింది. ఓకేనండి, బాయ్.